గోదావరి - బనకచర్ల ప్రాజెక్ట్ సాధ్యమేనా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన తెలుగు తల్లి జలహారతి పేరుతో ప్రాజెక్టును ముఖ్యమంత్రి ప్రకటించారు. కానీ ప్రాజెక్టుకు ఎనభై వేల కోట్ల అంచనా వ్యయమవుతుంది. రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టుకు అవసరమైన నిధులు సమకూర్చుకోవడం ఎలా సాధ్యమనే ప్రశ్న తలెత్తుతుంది. సాగునీటి రంగ నిపుణులు కూడా ఈ ప్రాజెక్టు నిధులుండి ప్రారంభిస్తే రాయలసీమ కరువు పారదోలొచ్చని అంటున్నారు. మరి ఎనభై వేల కోట్ల రూపాయల్ని కేంద్రం సమకూరుస్తుందా, రాష్ట్రం సమకూర్చుకోవాలా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పటికే పోలవరం పూర్తి కాలేదు. అలాంటప్పుడు బనకచర్ల ఎలా సాధ్యమంటున్నారు? దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
రాయలసీమ ఒకప్పుడు రత్నాల సీమ అనేవాళ్ళం, ఇప్పుడు రాళ్లసీమగా మారిపోయింది. రాయలసీమకు తాగు సాగు నీరు ఇవ్వాలి, నిజంగా ఇవ్వాలి. ఎందుకనంటే అనంతపురం ఇప్పుడు కొంత ఫ్రూట్స్ మీద డిపెండ్ అయ్యి, ఒక విధంగా చెప్పాలంటే అనంతపురం కొంత మేరకు ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నప్పటికీ కూడా మిగిలిన జిల్లాలకైతే మాత్రం తప్పనిసరిగా నీరు అందించాల్సిన పరిస్థితి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో ఒక ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఆ ప్రజెంటేషన్లో గోదావరి - బనకచర్ల ప్రాజెక్టును ఎనభై వేల కోట్లతో ప్రైవేటు భాగస్వామ్యంతో కలిపి కడతామని చెప్పేసి చెప్పారు. ఇది వినటానికి చాలా సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది వినడానికైతే మాత్రం. కానీ ఈ ప్రాజెక్టు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు తెలుగు తల్లి జలహారతి అనే పేరుతో ప్రకటించారో, ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి రంగ నిపుణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీళ్ళందరిలో కూడా ఒక చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది. అసలు ఈ ఎనభై వేల కోట్లతో మూడు సంవత్సరాల నిడివిలో ఈ ప్రాజెక్టు పూర్తి చేయటం సాధ్యమా? ఓకే, ఎనభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎనభై వేల కోట్లు ప్రైవేటు భాగస్వామ్యం అంటున్నారు. ఒకవేళ ప్రైవేటు భాగస్వామ్యంతో కనుక గోదావరి - బనకచర్ల ప్రాజెక్టు కనుక నిర్మిస్తే ఎవరైతే పెట్టుబడి పెట్టారో ప్రైవేటు భాగస్వాములు, వాళ్లకు ఉపయోగం ఏమిటి? వాళ్ళకి ఏదైనా ప్రైవేటు భాగస్వామ్యం అనేటప్పటికీ వాళ్ళు ఇప్పుడు అదే రోడ్లు ఉన్నాయి, జాతీయ రహదారులు ఉన్నాయి. జాతీయ రహదారులు పీపీపీ మోడల్లో కనుక తీసుకుంటే కనుక ఆ రోడ్డు వాళ్ళు నిర్మిస్తారు, టోల్గేట్ పెట్టుకుంటారు, దాని మీద వచ్చే ఆదాయాన్ని వాళ్ళు ప్రైవేటు కాంట్రాక్టర్ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ సాగునీటి రంగమైన రంగాల ప్రాజెక్టుల విషయంలోకి వచ్చేటప్పటికీ ఈ ప్రైవేటు భాగస్వామ్యం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక కీలకమైనటువంటి అంశం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజెంటేషన్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఈ ప్రజెంటేషన్ సమ మీడియా సమక్షంలో చేశారు. చాలామంది గొప్ప గొప్ప మీడియా మిత్రులు ఉన్నారు అక్కడ. ఎంత తలపండిన మేధావులు ఉన్నారు అని అంటే అంత తలపండిన మేధావులు కూడా ఏమీ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించలేదు. ఏదో ఒకటి రెండు ప్రశ్నలు. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం కూడా కష్టమే. ఎందుకంటే ఆయన ఒక విన్న విషయాన్ని, ఆయన చెప్పిన విషయాన్ని పొగిడితే మాత్రమే ఆయన ఒప్పుకోగలరు. అదే దానికి వ్యతిరేకంగా మాట్లాడితే గనక ఆయనలో కొంత కోపం వస్తుంది. ఇవన్నీ కలగలిపి ఉంటాయి ఆయనలో. కానీ బనకచర్ల గోదావరి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు సాధ్యాసాధ్యాలు ప్రస్తుతం చూస్తే గనక గోదావరి మీద పైన ఎగువన ఎటువంటి ప్రాజెక్టులు లేవు కాబట్టి సగటున రెండు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుంది. అదే కృష్ణాలో కనుక చూస్తే గనక ఇక్కడ కృష్ణా మీద ఎక్కువగా ఎగువన ప్రాజెక్టులు ఉన్నాయి. అసలు నీళ్లే వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడైనా భారీగా వరదలు వస్తే మినహాయించి మిగిలిన సమయాల్లో కృష్ణాలో నీటి కొరత ఉంది. కానీ ఈ ప్రాజెక్టు సాధ్యాసాధ్యాలు ఒక్కసారి మరి చంద్రబాబు గారిని మరి ఆకాశంలో నించోబెట్టే పత్రికలు ఉన్నాయి. ఈ పత్రికలు కూడా ఏమీ కామెంట్ చేయలేదు. ఇదే ఇక్కడే పొరపాటు జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు గారికి అనుకూలంగా ఉన్న పత్రికలు కానీ, చంద్రబాబు గారికి అనుకూలంగా ఉన్న మీడియా సంస్థలు కానీ ఏం జరిగినా ఆయన ఆకాశంలో నుంచోబెట్టేవాళ్ళు. అది ఎంత ప్రమాదం తెచ్చిపెట్టిందంటే చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో కంటిన్యూ కాకపోవటం వలన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అధోగతి పాలైందనేది వాస్తవం. మరలా కూడా ఆయా పత్రికలు కానీ ఆయా మీడియా సంస్థలు కానీ మరలా ఆయన చెప్పిన ప్రతిదీ కూడా వేదంలా, ఆయన చెప్పిన ప్రతిదీ కూడా వాస్తవంలా ప్రచారం చేస్తున్నాయి. ఇది ఎంత చేడు తెస్తుంది, ఎంత కీడు తెస్తుంది అనేది ఆ పత్రికలకు ఆ మీడియాలకు తెలియడం లేదు ఇప్పుడు కూడా. ఎందుకనంటే ఆ నష్టం ప్రజలకు కదా జరిగేది. మీడియా సంస్థలదేముంది, మీడియా సంస్థల్లో ప్రతినిధులు ఇదేముంది చెప్పండి? కాసేపు మాట్లాడతారు, కాసేపు వాగుతారు. లేదు అదే పత్రికలదైతే ఒక ఐటెం రాస్తారు, అంతటితో వాళ్ళ పని అయిపోతుంది. పొగిడే పొగిడామా లేదా అంటే పొగిడి ఎంతకాలం రాష్ట్రానికి నష్టం చేకూరుస్తారు చెప్పండి? ఇప్పుడు కూడా అదే గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ అయితే ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధమవుతుంది, కేంద్ర అనుమతికి పంపిస్తారు. ఎనభై వేల కోట్ల రూపాయలు ఎక్కడ నుంచి వస్తాయి? దీని మీద కేంద్ర ఏమైనా గ్యారంటీ ఇచ్చిందా?
ఇవ్వలేదు. కేంద్రం గ్యారంటీ ఇస్తుందన్న నమ్మకం ఉందా? అది లేదు. ఒకవేళ ప్రైవేటు భాగస్వాములైతే ఎవరు ప్రైవేటు భాగస్వాములు? ప్రైవేటు భాగస్వాములు సాగునీటి రంగ ప్రాజెక్టుల మీద పెట్టుబడి పెట్టే లెక్కైతే వాళ్ళకి ఏ ఉప ఏ ఉపయోగంతో వాళ్ళు పెట్టుబడి పెడతారు? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉన్నాయి. ఇంకోటి, ప్రస్తుతం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్యూసెక్కులు సగటున సరాసరిగా ఒక యాభై ఏళ్ల హిస్టరీని తీసుకుంటే గోదావరి హిస్టరీని వృధాగా పోతున్నాయి. కానీ రాబోయే రోజులు ఇలాగే ఉంటాయా? ఒకవేళ ఈ ప్రాజెక్టు గనక మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలి, ఈ మూడు సంవత్సరాల్లో ఎనభై వేల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయటం చేసిన తరువాత గోదావరిలో నీళ్లు రావటం గనక తగ్గితే అప్పుడు ఈ ప్రాజెక్టు పరిస్థితి ఏమిటి? ఒకవేళ గోదావరి కూడా కృష్ణలాగా మారి కృష్ణానదిలాగా మారితే నీళ్లు రాకపోతే ఈ కట్టిన ప్రాజెక్టు వ్యయం ఎలా భరించాలి? ఎవరు భరించాలి? అప్పుడు ఈ ప్రైవేటు భాగస్వామ్యులు ఏమని చెబుతాయి? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇదంతా కూడా నాకేదో, నేనేం బ్లూ మీడియా కాదు, నేనేమి ఎల్లో మీడియా కాదు, నేనేమి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకము కూడా కాదు. కానీ సాగునీటి రంగ నిపుణులు మాట్లాడుకుంటున్న మాటల్ని నేను మాట్లాడుతున్నాను. ఓకే, గోదావరి రాయలసీమకు నీరు ఇవ్వాల్సిందే. ఎందుకు అనంటే రా ఇప్పుడు రాష్ట్రంలోనిటువంటి ఇరవై ఆరు జిల్లాలు బాగుండాలని కోరుకుంటాం మనం కూడా. ఇరవై ఆరు జిల్లాలు బాగుండాలి, ఇరవై ఆరు జిల్లాల్లో ప్రజలు బాగుండాలి, సాగునీటి ప్రాజెక్టులు బాగుండాలి, నీరు రావాలి అన్నీ కోరుకుంటాం. కానీ ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ఏ మేరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక ప్రశ్నార్థకం. ఎందుకు అనంటే అంటే ప్రారంభంలోనే ఆ ప్రాజెక్టు మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేంటి, ఆ రకం ఈ విధంగా వ్యతిరేకత కలిగిస్తే మాటలు మాట్లాడుతున్నారు. నేను వ్యతిరేకంగా అయితే మాట్లాడడం లేదు. ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి నివేదిక వచ్చిన తర్వాత, అసలు కేంద్ర జలవనరుల శాఖ ఒక అనుమతి ఇచ్చిన తర్వాత, కేంద్ర జలవనరుల శాఖ ఎనభై వేల కోట్ల నిధులకి గ్యారంటీ ఇస్తే ఈ ప్రాజెక్టుని ప్రారంభించవచ్చు. ఇప్పుడు పోలవరమే తీసుకుందాం. ఎంతకాలమైంది పోలవరం? పోలవరానికి నిధులు వచ్చినా కూడా పోల